నయీ చేతన్ ఫోర్ పాయింట్ జీరో మార్పు కోసం ముందడుగు జెండర్ కార్యక్రమాన్ని అధికారులు విస్తృతంగా నిర్వహించారు. ఈ రోజు జరిగిన కార్యక్రమంలో భాగంగా బ్యానర్లు, ర్యాలీలు మరియు పోస్టర్లు ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన కల్పించారు. కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో జరిగిన వర్చువల్ ప్రోగ్రాంకు మండల స్థాయి అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా లింగ సమానత్వంపై ప్రత్యేక దృష్టితో జెండర్ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కార్యక్రమానికి ఎంపీడీఓ, ఐసీడీఎస్, వెలుగు డిఆర్డీఏ విభాగం అధికారులు, ఎంఎంఎస్ ప్రతినిధులు, మండల జెండర్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. మహిళా సాధికారత, లింగ వివక్ష నిర్మూలనపై ప్రభుత్వం ముందుకు తీసుకొస్తున్న చర్యలను ప్రజలకు చేరవేయడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని అధికారులు తెలిపారు. గ్రామీణ స్థాయిలో అవగాహన బలోపేతానికి ఇటువంటి జెండర్ కార్యక్రమాలు కీలకమని పాల్గొన్న సభ్యులు చెప్పారు.
హింస ప్రతి రూపంలో తప్పు. మేము హింసకు వ్యతిరేకముగా గళం విప్పుతాం. స్త్రీలకు తగిన గౌరవం ఇస్తాం మరియు వారి హక్కుల కోసం నిలబడతాం.
స్త్రీలకు తగిన గౌరవం ఇస్తాం మరియు వారి హక్కుల కోసం నిలబడతాం.
హింస అనేది మహిళల సమస్య మాత్రమే కాదు,
హింస అనేది మహిళల సమస్య మాత్రమే కాదు, కానీ
కానీ ఇది సామాజిక సమస్య.
ఇది సామాజిక సమస్య.
మా సమాజంలోని మహిళలకు మద్దతు ఇస్తాం.
మా సమాజంలోని మహిళలకు మద్దతు ఇస్తాం.
ఏ స్త్రీ గొంతును అణచివేయడానికి మేము అనుమతించము.
ఏ స్త్రీ గొంతును అణచివేయడానికి మేము అనుమతించము.
మహిళలు వారి హక్కులను పొందేందుకు మేము సహాయం చేస్తాం.
మహిళలు వారి హక్కులను పొందేందుకు మేము సహాయం చేస్తాం.
వారికి సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తాం.
వారికి సురక్షితమైన వాతావరణాన్ని కల్పిస్తాం.
మహిళలకు అండగా ఉంటాం.
మహిళలకు అండగా ఉంటాం.
మేము ఈ కొత్త దృక్పథాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాం.
మేము ఈ కొత్త దృక్పథాన్ని వ్యాప్తి చేయడానికి ప్రయత్నిస్తాం.
మేము హింసను ప్రయోగించము, సహించము.
మేము హింసను ప్రయోగించము, సహించము.
మేము హింసను సహించము.
మేము హింసను సహించము.
హింసకు వ్యతిరేకముగా మాట్లాడుతాం.
హింసకు వ్యతిరేకంగా మాట్లాడతాం.